నరసాపురం లోక్సభ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? సామాన్య కార్యకర్తల్ని పిలిచి టికెట్లిచ్చిన వైసీపీ, బీజేపీల పరిస్థితి ఏంటి? అభ్యర్థులు ఆర్థికంగా తట్టుకోగలుగుతున్నారా? సెంటిమెంట్ రిపీట్ చేస్తామంటున్న బీజేపీ దగ్గరున్న వ్యూహాలేంటి? డబ్బులేని అభ్యర్థులు నెగ్గుకి రాగలుగుతున్నారా? పార్టీలకే ప్రెస్టీజియస్ గా మారిన నరసాపురం ఇన్నర్ టాక్ ఏంటి?
నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ రాజకీయం రసవత్తరంగా మారింది. కూటమి తరపున బీజేపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గూడూరు ఉమాబాల బరిలో ఉన్నారు. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు సామాన్య కార్యకర్తలే. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన తత్వాన్ని గుర్తించిన అధిష్టానాలు వీరికి ఏకంగా ఎంపీ టికెట్స్ ఇచ్చాయి. దీంతో అభ్యర్థుల కంటే పార్టీలకు ఇది ప్రెస్టీజియస్గా మారింది. నర్సాపురం సీట్లో కూటమి తరపున పోటీ చేయబోయే అభ్యర్థిపై చివరి వరకు ఉత్కంఠ కొనసాగింది. ఆర్థికంగా బలమైన నేత కాకపోయినప్పటికీ పార్టీకి చేసిన సేవలను గుర్తిస్తూ శ్రీనివాసవర్మ పోటీకి లైన్ క్లియర్ చేసింది అధిష్టానం. ముచ్చటగా మూడోసారి నర్సాపురం సీటును తమ ఖాతాలో వేసుకునేందుకు స్పెషల్ ఫోకస్ పెట్టిందట బీజేపీ అధిష్టానం. ఇప్పటికే జాతీయ స్థాయి నాయకులు నర్సాపురంలో పర్యటించేలా ప్రణాళికలు సిద్ధమయ్యాయిట. ఒక పక్క చంద్రబాబు, మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రచారాలకు తోడుగా బీజేపీలోని కీలక నేతలను నర్సాపురం పార్లమెంట్ పరిధిలో రంగంలోకి దించబోతున్నారు. ఇదే సమయంలో ఎంపీ అభ్యర్థికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కూడా ఏర్పాట్లను ముమ్మరం చేసిందట బీజేపీ అధిష్టానం. కాపు, బీసీ ఓటర్లు ఎక్కువగా ఉండే నరసాపురం నియోజకవర్గంలో ఇప్పుడు తెలుగుదేశం, జనసేన దూకుడు మీద ఉండడం బీజేపీకి కలిసి వచ్చే అంశం అన్న విశ్లేషణలున్నాయి. ఇదే సమయంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న బీసీ సామాజిక వర్గానికి చెందిన గూడూరు ఉమాబాల గతంలో భీమవరం కౌన్సిలర్గా పనిచేశారు. శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళలకు తొలిసారి అవకాశం ఇస్తూ నరసాపురం పార్లమెంట్లో జెండా పాతేందుకు వైసీపీ సరికొత్త స్ట్రాటజీతో ప్రయోగం చేస్తోంది. అయితే ఉమాబాల కూడా ఆర్థికంగా బలమైన నేత కాకపోవడంతో ఆ భారం తమపై పడినట్టుగా భావిస్తున్నారట ఈ పరిధిలోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు. కాపు ఓటర్ల ప్రాబల్యం ఎక్కువగా ఉండే నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో వైసీపీ ప్రయోగాలు ఎలాంటి ఫలితాన్నిస్తాయనే అయోమయం పెరుగుతోందట క్యాడర్లో. ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు, మరోపక్క అంతంత మాత్రం చరిష్మా ఉన్న నేత కావడంతో ఇబ్బందికరంగా మారిందని వైసీపీ వర్గాలే గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. అభ్యర్థుల విషయంలో ప్రయోగాలు చేయడంలో తప్పులేదు, కానీ ఆ భారాన్ని తమపై పడేలా చేయడం ఏంటని ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా సణుక్కుంటున్నారట. దీంతో నరసాపురం పార్లమెంట్ పరిధిలోని వైసీపీ తీసుకున్న నిర్ణయం ఎలాంటి ఫలితాన్నిస్తుందోననే ఆసక్తి పెరుగుతోంది. సెంటిమెంట్ కలిసొస్తుందని బీజేపీ భావిస్తుంటే ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుందన్న నమ్మకంతో వైసీపీ ఉంది. మొత్తానికి ఎన్నికల్లో నరసాపురం ఎంపీగా ఎవరు గెలిచినా రికార్డ్ అవుతుంది. సాధించిన విజయం ఆ పార్టీ కార్యకర్తల విజయంగా ప్రచారం చేసుకోవడానికి పనికొస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.